అందరికీ నమస్కారం. నవయుగ చక్రవర్తి మహాకవి గుర్రం జాషువా గారి 129వ జయంతి ఉత్సవాలు ఒంగోలు నగరంలో ఘనంగా జరుగుతూ ఉన్నాయి. MRPS ఆధ్వర్యంలో కూడా, టౌన్ కమిటీ, జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కూడా ఈరోజు గుర్రం జాషువా గారి విగ్రహానికి పూలమాల వేయటం, అదేవిధంగా భారీ ర్యాలీ చేపట్టడం జరిగింది. మనతో పాటు ప్రభుదాస్ మాదిగ ఒంగోలు టౌన్ అధ్యక్షులు ఉన్నారు, తిరువీధుల బాబు మాదిగ గారు ఉన్నారు. వీరిని అడిగి ఈ కార్యక్రమం గురించి మరిన్ని విషయాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. గుర్రం జాషువా స్ఫూర్తితో రాబోయే రోజుల్లో కూడా ఒంగోలు టౌన్ లో ఎలాంటి కార్యక్రమాలు, MRPS కార్యక్రమాలు ఎలాంటివి చేపట్టబోతున్నారు?
రాబోయే రోజుల్లో టౌన్ ని MRPS పరంగా కమిటీలు వేయటం కూడా జరిగింది. ఈ విషయాల్లో మేము గుర్రం జాషువాకు సంబంధించిన ఇలాంటి గవర్నమెంట్ ప్రోగ్రాల్ని మా MRPS తరపు నుంచి మేము నెక్స్ట్ జరగబోయే రోజుల్లో మా అండర్లోకి మా MRPS చాలా మంది ఉంటారు, కొత్త కొత్తగా పెట్టుకొని వస్తూ ఉంటారు. కానీ గవర్నమెంట్ సంబంధించింది వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే మేము కూటమి భాగంలో ఉన్నాం కాబట్టి ఏదైనా ప్రోటోకాల్ ప్రకారంగా గవర్నమెంట్ ఏదైతే ఉన్నాయో అవి మేమే చేయాలి. వాస్తవంగా ఇక్కడ మధ్యలో ఉండే వాళ్ళు కొంతమంది చిన్న చిన్న పుట్టగొడుగులా పుట్టకొచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇది మాది, మేము పెట్టుకున్నాం, మా జనరల్ బాడీ అని చెప్పేసి కొన్ని విధాలుగా మాట్లాడటం జరుగుతుంది. అవన్నీ ఆపాలి. ఎందుకంటే ఈ కష్టం కృష్ణన్న కృషి 30 సంవత్సరాల కష్టపడి మనకి ఈ ఉద్యమం తరపు నుంచి వర్గీకరణ సాధించారు. ఇవన్నీ ఆయన పుణ్యమే. ఎంతో మంది ఆయన దగ్గర నుంచి పక్కకు వచ్చిన వాళ్ళే, కానీ అతను పంపించిన వాళ్ళు కాదు, వీళ్ళకై వీళ్ళు వచ్చిన వాళ్ళు. అలాంటప్పుడు జిల్లా హెడ్ క్వార్టర్ లో ఏదైతే MRPS ఉందో దాన్ని బలోపేతం చేయడానికి మేమందరం కలిసి మాట్లాడుకొని ముందుకెళ్తాం. వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, మేము కమిటీ ఉంది, మాకు అది కమిటీ ఉంది అంటే అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా, ఎక్కడి నుంచి వచ్చారు? ఇష్టన్న కనుసంధంలో నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా. ఏదో ఈ రోజు ఆయన విమర్శిస్తారు, విమర్శించి మాట్లాడతారు. అవన్నీ మానుకోవాలి, మాటలు అనేది మానుకోవాలి, జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఈ రోజు ప్రతి మన భారతదేశం వ్యాప్తంగా మన మాదిగలు ఈ రోజు గర్వంగా చెప్పుకుంటున్నారు, గర్వంగా నడవగలుగుతున్నారంటే అది మన మందకృష్ణ అన్నగారికి అది చెల్లుద్ది. ఆయన పుణ్యం ఉండబట్టే కదా ఈ రోజు నేనైనా, నా పేరైనా, ఈ ఊరికైనా అసలు ఎవరు వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు? ఆయన స్థాపిస్తే ఆయన తరపు నుంచి ఆయన దగ్గర నేర్చుకొని పాఠాలు నేర్చుకొని ఇక్కడ ఉన్నారు. అలాంటప్పుడు మర్యాద అనేది చాలా అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కష్టపడి ఉద్యమాన్ని బలోపేతం చేశారు, మమ్మల్ని నియమించారు, మేము కష్టపడి ఆయన పట్ల పనిచేస్తాం. అంతేగాని మేమే చేయాలి మేమే చేయాలంటే అవన్నీ ఇక్కడ కుదరవు. ఎందుకంటే MRPS అనేది చాలా గట్టిది. చిన్న చిన్న పెట్టుకుంటారు, చిన్న చిన్న పార్టీలు పెట్టుకుంటారు, చిన్న చిన్న ఉద్యమాలు పెట్టుకుంటారు, పెట్టుకొని చేసుకోమనండి, కాదంటలేదు. గవర్నమెంట్ పరంగా చూసుకున్న లెక్క ప్రకారంగా అది మాకు సంబంధించిందే తప్ప మేము చేయాలి, గవర్నమెంట్ సంబంధించిన ఏదైనా మేము చేయాల్సిందే. కూటమి భాగంగా ఉన్నాం మేము, నాలుగో పొజిషన్ లో మేము ఉన్నాం. అలాంటప్పుడు కూటమి పరంగా మేమే చేయాలి, అంతేగాని మీరు చేయటానికి లేదు, మీరు ఫ్లెక్సీ పెట్టాలంటే రాగే పరిస్థితులు లేవు. అర్థమైందా? కృష్ణన్న ఆదేశాల ప్రకారంగా ఏదైతే జరుగుతాయి, అంతేగాని మా సొంత నిర్ణయాలు అనేది తీసుకోము. ఎవరికి భయపడే పరిస్థితి ఉండదు. అన్ని వదిలేసుకుని ఉద్యమంలో కష్టపడి పనిచేయడం మాదిగలకి అన్ని కులాలకు సపోర్ట్ చేస్తాం. ఈ రోజు ఒక మాదిగనే కాకుండా మాదిగే కాకుండా సోదరులు కూడా చాలా మంది కూడా మాకు సపోర్టింగ్ చేస్తా ఉన్నారు ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్ తరపు నుంచి. అందుకని అందరి విధంగా అన్ని కులాలు మేము సపోర్ట్ చేస్తున్నాం. వాళ్ళ సమస్య వస్తే మేము కేసుల విషయంగా మేము నిలబడి దగ్గర చేస్తున్నాం, అన్ని చేస్తా ఉన్నాం.
సార్, మీరు ఫ్లెక్సీలు వేసే విషయంలో కూడా ఏమైనా ఇబ్బందికర పరిస్థితులు ఏమైనా ఒంగోలు ఏర్పడ్డాయా? ఇప్పుడు గుర్రం జాషువా విగ్రహం అక్కడ ఉంది, మరి మీరు ఆ పరిసరాల్లో ఎందుకని ఉత్సవాలు చేయలేకపోతున్నారు? లేకపోతే MRPS లో ఏమైనా వర్గాలు ఉన్నాయా?
MRPS లో 100 వర్గాలున్న కృష్ణన్న వర్గమే ఇక్కడ లీడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళు ఎంతమంది వచ్చినా అలా దండలు వేసుకుని వెళ్ళటం తప్ప ఏడేం చేసేది ఏమి ఉండదు. ఎందుకంటే రాత్రి అనగా పగలనగా కేసులు పెట్టించుకొని కాళ్ళు పట్టుకొని మోడీ గారి కాళ్ళు పట్టుకున్నాడు. కాళ్ళు పట్టుకుని అయ్యా మేము ఈ విధంగా చేస్తున్నాం, ఈ విధంగా చేసాము, మాకు వర్గీకరణ చేయండి అని చెప్పి దగ్గరుండి ఢిల్లీ గడ్డ మీద వర్గీకరణ సాధించుకొని వచ్చేలా కష్టం. అంత వయసులో ఎవరు ఈ రోజు అంతలా తిరుగుతారు, ఎవరు స్వలాభం వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ ఆయన కష్టపడ్డాడు, తెప్పించాడు. అసలు ఆయన లేకపోతే ఈ ఉనికి ఎక్కడ ఉంది? వీళ్ళు ఈరోజు చెప్పుకుంటున్నారు గొప్పగా ఎవరని. ఎవరు చెప్పినా కృష్ణ మాదిగ అనే పేరు తప్ప ఈ మిగతా ప్రభుదాసన వాళ్ళన ఏం ఉండదు. ఆయన చెప్పితేనే ఈ ప్రభుదాస్ అయినా ఇంకో నాయకులైనా ఉద్యమాలు పుట్టుకొచ్చినాయి కదా వాళ్ళైనా. పద్ధతిగా నోరు కుదురుగా పెట్టుకొని మాట్లాడాలి, అనవసరంగా జారద్దు, చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఎవరి పని వాళ్ళు చేసుకుని వెళ్తారు. ఆయన ఆదేశాలు ఉన్నాయి కాబట్టి మేము కష్టపడి పనిచేస్తున్నాం. మేమేం ఇట్లా పెట్టుకొని మేమేం చేసుకోవట్లేదు. మేము ఆయన కష్టపడి కృష్ణన్న ఏదైతే మా ఆదేశాలు ఇచ్చారో మాదిగా ఉనికిని మేము సాటి చెప్పుకోవడానికి ఈ జిల్లా హెడ్ క్వార్టర్లోనే బలోపేతం చేయడానికే మేము ప్రయత్నిస్తాం తప్ప మాకు ఏ కాంట్రవర్సీ అవసరం లేదు, ఎవరి మీద తిరుగుబాట్లు మాకు అవసరం లేదు. ఆయన ఆదేశాలు ఏదైతే ఉన్నాయో ఈ రోజు గుర్రం జాషువా గారిది మేము చేయటం జరిగింది. అయినా ఎన్నో ఆకంఠాలు ఉంటాయి, పట్టించుకునే పనే లేదు. ఇంత దిగిన తర్వాత నెక్స్ట్ సంవత్సరం కూడా మేము గవర్నమెంట్ ప్రతి సంవత్సరం ఇట్లానే ఒక జనరల్ బాడీ ఒకటి స్టార్ట్ చేసుకుని గవర్నమెంట్ పరంగా ఎవరైతే గవర్నమెంట్ మనకు ఉంటారో అధికారులు వాళ్ళతోనే మేము నెక్స్ట్ కూడా మేము చేస్తామని మీకు తెలియజేస్తూ మీడియా మిత్రులకి సెలవు తీసుకుంటాం.
మా నగరాధ్యక్షుడు తమ్ముడు గుంటూరు ప్రభుదాస్ ఆధ్వర్యంలో జేశవ్ గారి 129వ జయంతి సందర్భంగా టౌన్లో భారీ ర్యాలీ, కేకు కటింగు చేయటం జరిగింది. జేశవ్ గారు ఒక కవి.
కవి ద్వారాగా ఏమి తెలియని వెనకబడ్డ దళితులను చైతన్యం చేసిన మహానుభావుడు గుర్రం జేషువా. గుర్రం జేషువా చెప్పాలంటే అసలు మేము గారు జాలం అన్ని రకాలు అన్ని ఉన్నాయి. అంటే మా స్థాయిలో మాకు తెలిసినందుకే ఆ మహానుభావుడిని మేము తలుసుకోవటం అంటే మాకు గాని ఇది ఒక అదృష్టమే. ఎందుకు చెప్తున్నామంటే ఒక ఎంఆర్పిఎస్ కానీ లేకుండా ఉంటే గుర్రం జాషువా లేడు, బాబు జగజీరావు గారు లేడు. ఎంఆర్పిఎస్ వచ్చింది కాబట్టి కృష్ణమాదిగ ఆధ్వర్యంలో రాష్ట్రంలో గొంది గొంతు విలేజ్ విలేజ్ ప్రతి ఒక్క దిక్క ఈ మహానుభావుల్ని వాళ్ళు జయంతుల సందర్భంగా చెప్పుకోవటం అంటే అది ఎంఆర్పిఎస్ పుణ్యమేనని నేను ఈ సందర్భంగా చెప్తున్నా. ఎందుకు చెప్తున్నామంటే మేము ఎవరి కాడుకోపోయి ఒకరి కాడ పనిచేసేవాళ్ళం. ఈ రోజున రాష్ట్రంలో ఏ విలేజ్లో ఏది జరిగినా అక్కడ ఒక ఎంఆర్పిఎస్ నాయకుడు ఉంటాడు, నిలదీస్తాడు, మాట్లాడతాడు. మా కాడికి ఈ రోజున మేము గుర్రం జాషువా అడుగుజాడల్లో నడిచాము కాబట్టి ఈ రోజున రాష్ట్రంలో ఎక్కడ ఏది జరిగినా, ఏ క్యాస్ట్కి జరిగినా, ఓసీకి జరిగినా, బీసీకి జరిగినా, ఎస్టీలకు జరిగినా, ఏ కులాలకు జరిగినా ఎంఆర్పిఎస్ అక్కడ ఉంటది. ఎంఆర్పిఎస్ పనిచేసుద్ది, న్యాయధర్మంగా పోరాడుద్ది. డిపార్ట్మెంట్ కాడ మాకు గౌరవిస్తారు, అన్ని శాఖల కాడ ఎంఆర్పిఎస్ అంటే అంత గౌరవిస్తారు. అదే కాదు విద్యాశాఖలో కానీ రెవెన్యూలో కానీ ఎక్కడైనా అదేంటంటే మా కృష్ణన్న పుణ్యము, మా కష్టపడ్డ త్యాగం కూడా ఉంది ఈ సందన.
అన్నా ప్రభుదాస్ అన్న, ఇటు చూడు అన్న, ఇటు చూడు ఇటు.
జోహార్ కవి కోకిల గుర్రం జాషువా గారు, జోహార్ కవి కోకిల గుర్రం జాషువా గారు, జోహార్ కవి కోకిల గుర్రం జాషువా గారు, జోహార్ కవి కోకిల గుర్రం జాషువా గారు. కొనసాగిద్దాం జాషువా గారి ఆశయాలను. జోహార్ కవి కోకిల గుర్రం జాషువా గారు.